ఇక డీటెయిల్స్ చూస్తే భవిష్యత్ తరాన్ని కాపాడుకునేందుకు సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని మంత్రి పొన్నం పిలుపునిచ్చారు. కొత్తపల్లి మండలం చింతకుంట శాతవాహన యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించిన డెబ్బై ఐదవ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పొన్నం అధికారులు, కార్పొరేటర్లతోటి కలిసి మొక్కలు నాటారు. వన మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదికన చేపడుతోందన్నారు. పొన్నం భవిష్యత్తు తరాన్ని కాపాడుకునేందుకు పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నియంత్రణకు తప్పనిసరిగా మొక్కలు నాటాలని సూచించారు. ప్రతి ఇంట్లో ఆరు మొక్కలు విధిగా నాటాలని, వాటి సంరక్షణకు బాధ్యత తీసుకోవాలన్నారు. గ్రామాల్లో అవసరమైన పూలు, పండ్ల మొక్కలను అధికారులు అందిస్తారని తెలిపారు. ప్రజల సహకారంతోనే మొక్కలు సంరక్షణ సాధ్యమవుతుందని చెప్పారు. యూనివర్సిటీలో ఉన్న ఖాళీ స్థలం మొక్కలు నాటేందుకు అధికారులు, విద్యార్థులు, సిబ్బంది కృషి చేయాలని, వాటిని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉందని తెలిపారు. కరీంనగర్ జిల్లాలో నలభై మూడు లక్షల మొక్కల పెంపకానికి ప్రభుత్వం లక్ష్యంగా విధించిందని తెలిపారు. ఇక వివిధ శాఖల అధికారులు, మాజీ ప్రజా ప్రతినిధులు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని సూచించారు. మొక్కలు నాటడం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా ప్రజలు తమ బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి మొక్కకు అధికారులు జియో ట్యాగింగ్ చేయాలని సూచించారు.
రాష్ట్రం ఏర్పడక ముందు కూడా కానీ, లేదా ఒకప్పుడు ప్రతి ఒక్కరూ మొక్క నాటాలని ఆనాడు సంజయ్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ప్రభుత్వాలు ఒక యుద్ధ ప్రాతిపదికన ఇది ఒక కార్యక్రమంగా తీసుకొని భవిష్యత్తులో తరం బతికి ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే వాతావరణ కాలుష్యాన్ని బ్యాలెన్సింగ్ చేయాలంటే పారిశుద్ధ లేదా కాలుష్య నివారణను కాపాడుకోవాలంటే ఈరోజు చెట్లు నాటడం చాలా అవసరం ఉంది. రకమైన చెట్లను మాత్రమే నాటమని సందర్భంగా కోరుతాను. మనం మొక్క పెట్టి ఇంకా వాతావరణ కాలుష్యం చేస్తే లాభం లేదు. కాబట్టి గతంలో జరిగింది అటువంటి పొరపాటు జరగకుండా చూడాలని సందర్భంగా కోరుతూ మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తున్నప్పటికీ వర్షాలు కూడా భగవంతుడి దయతో అన్ని బాగా పడాయి. ప్రతి పెట్టిన మొక్క వేనుకొని దాన్ని కాపాడే విధంగా మీరు ఇంతకు చెప్పినట్టుగా జియో ట్యాగింగ్ కావచ్చు, దానికి రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేయడం కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు లేరు, అక్కడ ఉండే గ్రామస్తులను మోటివేట్ చేసి అందరినీ కూడా ఇందులో కలిపి ఈ చెట్లు నాటి వాటిని పెంచే కార్యక్రమం లోపల అందరినీ కూడా భాగస్వాములు చేయాలని కోరుతూ మరొకసారి ఈ ప్లాంటేషన్ అనేది ప్రభుత్వ కార్యక్రమంగా కాకుండా ప్రజల కార్యక్రమంగా, సామాజిక బాధ్యతగా రేపు భవిష్యత్ తరాన్ని కాపాడడానికి మన పాత్రను పోషిస్తున్నాం అనేటువంటి భావించి ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలని ప్రభుత్వం తరఫున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.